దుర్గంధభరితమైన కుష్ఠరోగికి ఆలింగనం ఇవ్వగలను, కానీ పాండవులకు ఐదూళ్లు ఇవ్వలేను. నేనొక వ్యభిచారినికి నా పత్నిగా స్థానాన్ని ఇవ్వగలను, కానీ ఆ పాండవులకు ఐదూళ్లు నేనివ్వలేను. నేను యమధర్మరాజు ముందు నా మస్తకాన్ని ఖండించుకుంటాను, కానీ ఆ పాండవులకు ఐదూళ్లు నేనివ్వలేను. జాగ్రత్తగా విను వాసుదేవా, పాండవులకు ఐదూళ్లు కాదు కదా, సూది మొనపై నిలబడేంత భూమిలోని ఆ మాత్రం భాగాన్ని కూడా ఆ పాండవులకు నేను ఇచ్చేది లేదు, ఇచ్చేది లేదు.
నిర్ణయం తీసుకునే ముందు చివరిసారిగా బాగా ఆలోచించుకోండి యువరాజా. ఈ నిర్ణయానికి పర్యవసానంగా భయంకర భవిష్యత్తు ఎదురైనప్పుడు మీ ప్రాణాలు కాపాడుకోవడానికి మీరు పరుగులు తీస్తారేమో.
యువరాజా, సూర్యకాంతిని చూసి తట్టుకోలేని గుడ్లగూబ పగలంతా కళ్ళు మూసుకుని సూర్యాస్తమయం అయిపోయిందని ఆత్మవంచన చేసుకుంటుంది. తమరు భవిష్యత్తులో జరగనున్న పరిణామాల గురించి ఆలోచించడం లేదు.
తమరికి తమ సామర్థ్యంపై విశ్వాసం లేదా పితామహ? మీకంటే ఎక్కువ సాహసాన్ని అతి చిన్న దేశమైన మత్స్య దేశానికి రాజు విరాటుడు చూపాడు. అతను మన ప్రచండ సైన్యం సమక్షంలో కూడా శరణు కోరుతూ శ్వేత పతాకాన్ని ఎగురవేయలేదు.
ఎందుకంటే పాండవులు నీ ప్రతిపక్షంలో ఉన్నారు. కేవలం పాండవులే కాదు, యాదవ శ్రేష్ఠుడు వాసుదేవుడు కూడా వారి పక్షాన ఉన్నాడు. ఇది మరిచిపోకు దుర్యోధన, మరిచిపోకు.
గురువర్య, మీ ప్రాణాలు ఒక నిశస్త్రుడైన వ్యక్తిని చూడగానే జారిపోతున్నాయా? మీకున్న సామర్థ్యం ఇంత మాత్రమేనా? నేను మీ ఈ చింతను ఇప్పుడే ఈ క్షణాన్నే దూరం చేస్తాను. సైనికులారా, సైనికులారా, బంధించండి ఈ గొల్లవాడిని.
నన్ను బంధించమంటున్నావా? మూర్ఖ దుర్యోధన, ఈ ప్రయత్నం కూడా చేసుకో.
దుర్యోధన, ఇంత మూర్ఖంగా ప్రవర్తించకు. ధృతరాష్ట్ర, ఆపు నీ పుత్రుణ్ణి.
దుర్యోధన, పుత్ర, ఆగు పుత్ర, ఆగు.
దుర్యోధన, ఎందుకింతటి అధర్మం చేస్తున్నావు?
దుర్యోధన, ఇప్పుడే నీవు నీ ప్రాణాలు కోల్పోగలవు.
లేదు, వీని ప్రాణాలు పోయేది నా చేతిలో కాదు. వీని ప్రాణాలు తీయాలన్న సంకల్పం బావ భీమునిది. గాంధార రాజా, నీ పథకాన్ని అమలు చేసుకో. నా చేతులకు బేడీలు వేయండి.
మూర్ఖ సైనికులారా, లేవండి. వీని చేతులకు బేడీలు వేయండి. లేవండి.
నీవు చేసిన పాపాల భారాన్ని నీ సైనికులు మోయలేరు దుర్యోధన. ఈ ఒక్క కార్యాన్ని కేవలం నీవు మాత్రమే చేయాలి. పైకెత్తు బేడీలను. చూస్తాను నీ ఆత్మ ఇంకెన్ని పాపాల భారాన్ని భరించగలదు. నీ శక్తిని చూపించు. వచ్చి బంధించు నన్ను.
దుర్యోధన.
మిత్రమా, అంత పని చేయకు మిత్రమా. రాయబారితో ఇలా వ్యవహరించడం ఉచితం కాదు.
అగ్రజ, అగ్రజ, మీరు బేడీలు నాకు వేశారంటి. అగ్రజ, నా బేడీలు విప్పండి అగ్రజ. అగ్రజ, నా బేడీలు విప్పండి అగ్రజ. నన్ను విముక్తుని చేయండి అగ్రజ.
మిత్రమా, నీవు నాకు బేడీలు వేయగలవా?
ఇదంతా నీవు చేసిన మాయా వాసుదేవా?
మాయ కాదు యువరాజా, భవిష్యత్ దర్శనమిది. శీఘ్రమే రణభూమిలో మీ మృత్యువు మిమ్ము ఈ ప్రకారంగానే వెంబడిస్తుంది. కానీ మీరు దానిని తప్పించుకోలేరు. ఎందుకంటే మృత్యువు నుండి తప్పించుకునేందుకు, పారిపోయేందుకు ఏ మార్గమూ లేదు.
అతి త్వరలో రణభూమిలో ధర్మజ్వాల రగులుతుంది. సమస్త కురువంశము తమ కనుల ముందే భస్మమైపోతుంది.